Hey guys, welcome back again. నేను వచ్చేసా ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. అదే అరుణాచలం ట్రిప్ పార్ట్ 2 అనమాట. ఇక్కడ మాకు సూర్యలింగం అవి అక్కడ ఉన్న ప్రతి ఒక్క గుడి దర్శనం అవుతూ వస్తూ ఉండే దావలో మాకు ఇట్లా పంచముఖి రుద్రాక్షలు ఇక్కడ ఫ్రీగా ఇస్తున్నామని ఏదో సౌండ్ వినిపిస్తుంటే అక్కడికి వెళ్ళి చూసాం. రుద్రాక్షలు అందరూ తీసుకున్నాం, పిల్లలు పెద్దలు అందరూ విభూతి పెట్టుకొని బయటకు వచ్చేసాం. ఇక్కడ నుంచి మాకైతే చాలా చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. అంటే ఇదే ఫస్ట్ టైం అనమాట మేమంతా అరుణాచలం పోవడం. మా బ్యాచ్లో ఇంతకుముందు పోయి వచ్చారు, కానీ ఇది నాకు మొదటిసారి అనమాట. ఈ దర్శనం గిరి ప్రదక్షిణ అయిన తర్వాత పొద్దున్నే నేను 3 గంటలకి క్లియర్ అయిపోయింది. స్నానాలు చేసి ఒక 2-3 పిక్స్ తీసుకున్నాం అనమాట. ఆయన నిద్ర.
మా బ్యాచ్లో ఇద్దరికి చాలా అంటే చాలా thanks చెప్పాలంటే, ఒకటి రెడ్డి సార్, ఇంకొకటి శివ సార్. వాళ్ళిద్దరు అయితే వీడియోస్ తీయడానికి ప్రిపేర్ అవుతున్నారు. ఇక్కడ కూడా
ఇక్కడ
తీసుకున్నారు చూడండి.
ఇంకా ఆఖరికైతే మనం గుడికాడికి చేరుకునేసినాం. ఈ గుడిలోనే అనమాట మలై మహాదేవ దేవస్థానం అంటే ఈశ్వరుడు చిన్న లింగం ఉంటుంది. ఆ లింగానికి పూజలు చేస్తాం. మనకు తెలియదు కదా అక్కడ వీడియోలు తీయచ్చా తీయకూడదా అని. ఈ గుళ్ళో అయితే తీనేసినారు. కానీ ఇంకొక గుడికి పోతే ఆడ వాళ్ళు అన్నారు, ఇక్కడంతా వీడియోలు తీయకూడదమ్మా, గుడి లోపల జరిగేదాన్ని బయట కానీ మీరు తీసుకోండి అన్నారు. ఇదిగోండి శివ యొక్క హారతి. అంటారు కదా అందరూ కూడాను, మనకు మనశ్శాంతిగా ఉండేది గుడిలో, శ్మశానంలో, ఇష్టమైన వాళ్ళు పక్కన ఉన్నప్పుడే అని. నాకైతే 99% కూడా గుడిలోకి వెళ్తే కన్నా ఏ కష్టం గుర్తు రాకుండా కొంచెం కూర్చునేస్తాను అనమాట. ఇంక ఇక్కడ చూసేయండి మా Batch.
Shiva, come on.
ఆడ కూర్చో చెప్తా, తీసుకుందాం. తీసుకుందాం, ఆడ కూర్చో నువ్వా.
ఇంకా గర్భగుడి దగ్గర నుంచి బయటకు వచ్చేసినామైతే, కానీ ఇంకా కొన్ని గుళ్ళు ఉన్నాయి కదా అక్కడ తిరుగుదామని చెప్పేసి బయటకు వచ్చినాం. అప్పుడే చెప్పినా కదా బిల్డింగ్ పైకి ఎక్కినామని. ఈ బిల్డింగ్ పైకి ఎక్కినప్పుడు అయితే అమ్మో కళ్ళు చిన్న తిరగలేదు అనమాట, భయమైంది ఏడ పడిపోతానని. కానీ సోకులు ఎక్కువ కాబట్టి ఎక్కి వీడియోస్ తీసుకొని ఫొటోస్ తీసుకొని మా తమ్ముడు వాళ్ళంతా తీసుకుంటా అన్నారు, మా ఫ్రెండ్స్ గురువులు అందరూ తీసుకొని, మనం తీసుకోకుంటే బాగుండదు కదా, అందుకే మనం కూడా తీసుకున్నాం అనమాట. పిక్స్ వీడియోస్ అన్నీ ఎట్లున్నాయో కామెంట్ చేసి చెప్పేయండి ఒకసారి. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో వీడియో మీకు నచ్చితే like, share, subscribe, me friends and family అందరికీ షేర్ చేసేయండి. నెక్స్ట్ మీరు ఎప్పుడు అరుణాచలానికి వెళ్తున్నారో కామెంట్ చేసేయండి. మనకు లైఫ్లో కొన్ని అచీవ్మెంట్స్ చేయాలి, కొన్ని చోట్ల తిరగాలి అని ఉంటుంది కదా. నాకైతే చనిపోయే లోపల అన్ని గుళ్ళు తిరగాలి, అన్ని దేవుళ్ళని దర్శనం చేసుకోవాలి అనుకుంటాం. మీకు ఏదైనా ఆశ ఉందా? ఒకసారి కామెంట్ చేసేయండి, తెలుసుకుందాం ఎవరెవరికి ఏమేమి ఆశ ఉందో.
సార్ దాన్ని తీయండి. ఇది బాగా వచ్చేది. బాంబు పెట్టి పేల్చున్న చూసివా రాయిని? నువ్వు మాఫియానా? ఏయ్, దమ్ముంటే పట్టుకో. రెడీగా తీసుకోండి.
నాగరాజు కొడతాడు నవ్వే.
పరిగెత్తా రెడీ సార్, కమాన్.
నారాజ నిన్నుగా చేస్తానబ్బా.
గుడి నుంచి బయటకు వచ్చేసిన తర్వాత ఇంకా మా సార్ వాళ్ళు, మా తమ్ముళ్ళు, మేము అందరూ కూడాను, వీడికి సోకులు ఎక్కువ, అన్నిట్లోనూ ఫ్యాషన్ కావాలి, ట్రెండింగ్ కావాలంటాడు. ఇక్కడ చూడండి ఎంత బాగా డిజైన్ చేశారో కదండి గుళ్ళు, విగ్రహాలు అన్నీ కూడాను. ఒక కళాకారుడికి చాలా టాలెంట్ ఉంటుంది అన్నమాట, అందరికీ అది రాదు.
రెడ్డప్ప రెడ్డ ఏ
ఇక్కడ చూడండి ఒక ఫన్నీ వీడియో మీకోసం.
శివ thanks ఇపో.
నమస్తే. హలో హలో బాబు, బాబు లేవు. హలో బాబు, హలో బాబు.
మాట్లా Thanks ఇపో. మొత్తం నువ్వే రికార్డ్ అవుతాన్నావు సార్.
ఇంతవరకు ఒకరు పరిగెత్తినారు కదా, ఎందుకు పరిగెత్తినారా అని అనుకుంటున్నారా? ఆయన వీడియోస్ తీయడానికి కోసమే ఆయన వెళ్ళిపోతున్నారు. అప్పుడే తీసిన వీడియో ఎట్లుందో చూసేయండి, బాగుంది కదా. ఇందాక చెప్పాను కదా చాలా పైకి ఎక్కినాము, ఫోబియా లాగా ఉండే వాళ్ళు అయితే పడిపోతారని. ఇదేనండి ఆ లొకేషను. హంసలు బాతులు భలే ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తుండే మా గురువు గారు, వీడు మా శివ, మా తమ్ముడు. అండ్ ఇక్కడ నాకు ఒక సింగిల్ పిక్ కావాలరా అంటే తీసుకున్నాను. వాడిలా పోజులు మనం ఇయ్యలేం, సాహసాలు చేయలేం. కోతులు వచ్చినాయి చూడండి.
నమస్తేనా, నేను నా కిరణ్ కుమార్ రెడ్డి. నో నో శివ, ఈడికి రా శివ.
ఇప్పుడైతే మీకు మా హీరోని పరిచయం చేసేస్తాను చూడండి. వస్తున్నాడు వస్తున్నాడు వచ్చేసాడు. రజనీకాంత్ స్టైల్లో దిగుతానని చెప్పినాడు. కొంతమంది మన జీవితంలోకి కొన్ని హ్యాపీ మూమెంట్స్ ఇవ్వడానికి వస్తారు, కొంతమంది ఏడిపించడానికి వస్తారు అంటారు కదా.
సోకులు ఎక్కువే.
ఈ వీడియోస్ ఇవన్నీ చూసుకుంటా ఎడిటింగ్ చేస్తున్నప్పుడు అయితే కళ్ళలో నీళ్ళు వస్తున్నాయండి, ఏడుస్తున్నా. ఇంత బెస్ట్ మూమెంట్స్ నా లైఫ్లో ఎప్పుడు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. మా తమ్ముడు అయితే అక్క నువ్వు వెళ్ళు నేను తీస్తాను, నేను తీయలేనని ఒక్కసారి కూడా అనలేదు.
అటన్.
ఇంకా అక్కడ వీడియో తీసిన వాళ్ళిద్దరికీ కూడా చాలా అంటే చాలా thank you, thank you so much for ever. ఈ మెమరీస్ విషయంలో కూడాను ఫస్ట్ ఈ ట్రిప్ ప్లాన్ చేసుకున్నప్పుడైతే ఎప్పుడు ఎవరు వస్తారో ఏమొస్తారో అనుకున్నా కానీ బయలుదేరేటప్పుడు అయితే ఫుల్గా బయలుదేరినారండి. Thank you అందరికీ కూడాను. ఇప్పుడు చూసేయండి కొన్ని పిక్స్ అనమాట, పైన కొండపైన తీసుకున్నవే మలై మహాదేవ టెంపుల్లో. నేను దీపాలు వెలిగించేటప్పుడు తీరా అంటే తీయలేదు, కానీ ఇది వచ్చి అరుణాచలంలో మార్నింగ్ దర్శనం అప్పుడు మా గురువులు మేము అంతా తీసుకున్నాం, మా తమ్ముడు పిల్లలు. కొన్ని వీడియోస్లో అయితే ఇది అరుణాచలం గిరి ప్రదక్షిణ అప్పుడు తీసుకున్నామండి. ఇది స్టార్టింగ్ అప్పుడు కర్పూరం వేసి అక్కడ ఫొటోస్ తీసుకున్నప్పుడు. ఇది మొదటిది, ఆఖరి గుడి అంట. ఈ ఫోటో వచ్చేసి మసాజ్ మిషన్స్ అని లాస్ట్.
Bye.
Bye bye friends.
ఇంకా వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అయిపోయిందండి. ఇంతవరకు మా వీడియో చూసినందుకు thank you. Like, share, subscribe చేసుకోండి. Bye bye. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.